హలో అండి, నమస్తే. Welcome to మన డివోషనల్ వ్లాగ్స్. నేను ఈరోజు అయితే పాడ్యమి పూజ ఎలా చేసుకున్నాను అనేది వీడియో చేస్తున్నాను. సో ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి నా వీడియోస్ చూస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఈరోజైతే నేను శివాలయం వెళ్ళానండి. శివాలయం
ఓం నమః శివాయ.
రావి చెట్టు, వేప చెట్టు ఉన్న దగ్గర పదకొండు ప్రదక్షిణలు చేసి ఐదు దీపాలు అయితే వెలిగించాను. అలాగే నాగదేవత దగ్గర రెండు పిండి దీపాలు తీసుకెళ్ళాను కదా, సో పిండి దీపాలల్లో అవే రెండు పిండి దీపాలు పెట్టేసి నేను వెలిగించుకున్నాను. ఈ టెంపుల్లో కోనేరు ఉందండి. ఈరోజు గంగా హారతి ఇస్తున్నారు. సో మా పిల్లలు
చేసినాక పూజ చేసినాక దీపాలు వదులుతారు.
గంగమ్మనైతే పూలతోని అలంకరణ చేశారు. అలాగే హనుమాన్ దగ్గర కూడా రెండు దీపాలు అయితే వెలిగించానండి. అభిషేకము ఈరోజు అయితే ముందుగా టెంపుల్కి వచ్చి అభిషేకానికి అందింది నేనే అండి. ఐదు ఐదు మంది అభిషేకం చేసిన తర్వాత శివయ్యను అలంకరణ చేశారు. వాటర్లో చూడండి స్నేక్స్ కూడా ఉన్నాయి అందులో. సో నేను నేను తెచ్చిన పిండి దీపాలని పిండితోని ఓంని వేసుకోవాలి. ఇదేంటంటే రాయి ముగ్గుతోని వేయద్దండి. మనం బియ్యం పిండి మిక్సీలో బియ్యాన్ని వేసి పౌడర్ చేసుకొని ఆ పిండితోని మనం ముగ్గు వేయాలన్నమాట. ఒకవేళ రా రాళ్ళ పిండి ఉన్నా కూడా దాంట్లో ముగ్గు అదేంది బియ్యం పిండిని అయితే కంపల్సరిగా మిక్స్ చేసుకొని ముగ్గు వేయాలన్నమాట, ఇంటి ముందైనా సరే. అలాగే నేను ఆ పిండి దీపాలతోని ఓంనైతే ఇలా రెడీ చేసుకున్నాను. కుంకుమ పసుపుతో అలంకరణ చేసి. సో ఆ దీపాలన్నిటిని నేను వెలిగించేసు కాబట్టి సో టెంపుల్ అంతా ఫుల్ రష్గా ఉందండి.
కార్తీక మాసం చివరి రోజు.
నేను ఎప్పుడు వచ్చినా కూడా రష్ ఉంటుందని చెప్పేసి ఈరోజు అయితే నేను ఫైవ్ ఓ క్లాక్కే వచ్చాను. సో ఎలా జరిగింది అనేది చూడండి.
చెప్పుకోండి, గోత్రాలు పేర్లు చెప్పుకోండి, గోత్రాలు పేర్లు చెప్పుకోండి. ఆ చెప్పుకోండి ఇప్పుడు. సహా కుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధి ద్వారా శ్రీమధు కేతకి సంగమేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ఆశీర్వచన సిద్ధేన కేతకి సంగమేశ్వర స్వామి దేవత పుష్కరిణి సమీపేన యథాశక్తి శ్రీమన్ గంగా హారతి కరిష్యామి నమః. హిమం గంగే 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 మూడు సార్లు అనుకోండి. హిమం గంగే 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 హిమం గంగే గంగే గంగే.
సో ఈ విధంగా శివాలయంలోనైతే ఆ గంగమ్మ తల్లికి ఆరతులు అందజేశారనమాట. ఆరతులు ఇచ్చారు, ఆరతులతో పూజ చేసి ఆరతులు ఇచ్చారనమాట. సో ఇంకా చాలా చాలా బాగా జరిగింది, చూడండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి శ్రీనారాయణమూర్తి శ్రీమన్ మహాగంగే దేవతాభ్యో నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం హ్రీం.
रत्नपादुका प्रभाभिरामपादयुग्मकं नित्यमद्वितीयमिष्टदैवतं निरञ्जनं मृत्युदर्पनाशनं करालदंशभूषणं काशिकापुराधिनाथ कालभैरवं भजे। अट्टहासभिन्नपद्मजाण्डकोशसन्ततिं दृष्टिपातनष्टपापजालमुग्रशासनम् अष्टसिद्धिदायकं कपालमालिकाधरं काशिकापुराधिनाथ कालभैरवं भजे भजे। कालभैरवाष्टकं पठन्ति ये मनोहर्जे कालभैरवं भजे।
సో అలాగే ఈరోజు అరటి డొప్పలలో అరటి డొప్పలలో దీపాలు వదలడం అనేది కూడా ఈరోజు లాస్ట్ అనమాట. సో నేను కూడా ముప్పై వత్తులతో అరటి డొప్పలను వద వదిలాను వాటర్లో.
సహ కుటుంబానాం ఆయురారోగ్యైశ్వర్యప్రసిద్ధం. వీరందరూ కూడా మమ అస్మాకం సహ కుటుంబ శ్రీవాయ నమః, ఓం ఆసనే నమః, ఓం బుద్ధే నమః, ఓం శివాయ నమః, ఓం భూతవే నమః, ఓం భక్తే నమః, ఓం నమః, విష్ణువే నమః, ఓం బుద్ధాయ నమః.
సో నేనైతే కార్తీక మాసం చివరి రోజు ఎలా జరుపుకున్నాను అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేశాను. సో మీరైతే ఎలా జరుపుకున్నారు, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు రావాలి అంటే ఆల్ అనే బటన్ని నొక్కండి. Thank you so much for watching my videos.